పన్నెండు సంవత్సరాలు సుదీర్ఘమైన కాలంలో ప్రజల కోసం తాను కూడా చాలా కమిట్మెంట్ తో ఎన్ని పొలిటికల్ క్రైసిస్ వచ్చినా కూడా నిలదొక్కుకొని దాన్ని ముందుకు తీసుకెళ్ళాడు ఆయన ఉన్నాడు కాబట్టి ఎవరైనా ఇచ్చింది అది ఏం అది ఒప్పుకోవాల్సింది అంటే నేను రాజకీయ నాయకుడికి ఒప్పుకోకపోయినా వాస్తవం మాత్రం అదే సో మాకు ఇష్టం లేకపోవచ్చు ఒక పార్టీలు ఉండి ఒక పార్టీలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ నేను ఆ మాట అనకూడదు కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే చంద్రశేఖరరావు గారి కృషిని ఎవరు కాదనలేదు నేను కూడా ఇంక్లూడింగ్ అంటే అది ఇక మనం వ్యక్తిగతంగా ద్వేషమో లేకపోతే ఆయన చిన్న చేసి ఉండడమో లేకపోతే ఇక మనకు ఆ ఉద్యమం పట్ల అవగాహన లేకపోవడం ఏదైనా అవుతుండొచ్చు అట్లాంటి వ్యక్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది దళిత్ విషయంలో కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి విషయంలో గతంలో చెప్పిందంతా కూడా రాష్ట్రం వచ్చిన తర్వాత క్లియర్ గా ప్రజల దగ్గరికి దళితుని చేయను నేనే అయితే అని ప్రజల దగ్గరికి పోయాను ప్రజలు ఆయన లీడర్షిప్ కు మండేట్ ఇచ్చాను ఇప్పుడు ఆయన దళితుని ముఖ్యమంత్రిని చేస్తాను ఎన్నికలు పోయి రిజల్ట్ వచ్చిన తర్వాత ఆయన అది చేయను ఇది చేస్తాను అంటే తప్పు నేను చాలా సందర్భంలో ప్రైవేట్ డిస్కషన్స్ లో చాలా మంది అన్నప్పుడు ఉద్యమ నేపథ్యంలో మాట్లాడిండో కానీ ఎన్నికలు వచ్చినప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టో లో క్లియర్ కట్ గా నేనైతే రాస్తాను ముఖ్యమంత్రిని నేను ఇంకెవరి చేత పెట్టినా కూడా ఇది చెల్లకుండా పోతుంది ఇటు పోతుంది అడిపోతుంది అందరి చేతగా వాళ్ళు నేను ఒక్కనైతే అందుకే చెప్తున్నాను సార్ ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళిండు ప్రజలు ఆయన చెప్పిన దానికి మ్యాండేజ్ ఇచ్చారు